అందరికీ నమస్కారం. Welcome to double seven media. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి. అందులో ఏడు కాలేజీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసింది అనేది ఆ నాయకులు చెప్తున్నారు. అయితే ఐదు మెడికల్ కాలేజీలు మాత్రం పూర్తయ్యాయి, క్లాసులు కూడా ప్రారంభమయ్యాయి. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాడేరులో ఒక కాలేజీని ప్రారంభించారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. అయితే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క కాలేజీ కూడా నిర్మించలేదు, క్లాసులు ప్రారంభం కాలేదు, ఒక్క కాలేజీ మాత్రమే మనం వచ్చినాక ప్రారంభించాము అని చెప్పడం జరిగింది. దానిపైన వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. సోషల్ మీడియాలో మాత్రం మెడికల్ కాలేజీలు ఎక్కడెక్కడ పూర్తయ్యాయి, క్లాసులు ప్రారంభం అయ్యాయా లేదా అంటూ ఆ వీడియోలను వైరల్ చేస్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు అబద్ధాలు చెప్తున్నారు. ఎందుకంటే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది కాబట్టి వారు వ్యతిరేక ప్రచారం చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మొదటిసారి మన రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఎనిమిది వేల కోట్లు పెట్టుబడితో ఆ కాలేజీలను పూర్తి చేసుకుంటే ప్రతి ఏడాది రెండు వేల మంది విద్యార్థులు ఆ కాలేజీల్లో చదువుతారు, ఎంబీబీఎస్ పూర్తి చేస్తారు. అది కూడా అతి తక్కువ ఖర్చుతో అనేది వైసీపీ నాయకులు చెప్తున్న మాట, జరుగుతున్న ప్రచారం. అదే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే ఫీజులు పెంచుతారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై లక్షలుంటే ప్రైవేట్ పరం చేస్తే దాదాపు యాభై లక్షల వరకు పెరిగే అవకాశం ఉంటుంది. మరి పేద విద్యార్థులు చదవాలంటే ఇబ్బందులు పడతారు. కాబట్టి కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఇక్కడ కూటమి నాయకులు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వం తరపున నిర్మించారంటే వారికే మంచి పేరు వస్తుంది. ఏ ప్రభుత్వం అయితే కాలేజీలను పూర్తిగా నిర్మిస్తుందో పేద విద్యార్థులకు మెడిసిన్ చదివే అవకాశం కల్పిస్తుందో వారిని విద్యార్థులు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. ప్రైవేటు పరం చేయడం వల్ల ఎక్కువ ఫీజులు కట్టలేక నిరుపేద విద్యార్థులు మెడిసిన్ చదివే అవకాశం కోల్పోతారు. ఎక్కువ ఫీజులు కట్టాలంటే ధనవంతులైతేనే సాధ్యమవుతుంది. బడుగు బలహీన వర్గాల విద్యార్థులు అంతంత ఫీజులు కట్టాలంటే ఇబ్బందులు పడతారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కొన్ని మీడియాలు అదే పనిగా చంద్రబాబు గారిపై మంచిగా వార్తలు రాస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అవి నిర్మించడం కష్టంగా ఉంది, అందుకే ప్రైవేటు పరం చేస్తున్నారు, దీనివలన ఎలాంటి నష్టం లేదు అని ఒక వర్గం మీడియా ప్రత్యేకంగా మెడికల్ కాలేజీలపై తప్పుడు కథనాలు, వార్తలు రాస్తున్నారు. దీనివల్ల ప్రజలే నష్టపోయేది. మామూలుగా మన గవర్నమెంట్ కాలేజీల్లో చదివేదానికి ప్రైవేట్ కాలేజీల్లో చదివేదానికి ఎంత తేడా ఉంటుంది ఎంత తేడా ఉంటుంది ఎంత ఫీజులు కట్టాలో అందరికీ తెలుసు. మరి అలాంటప్పుడు మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా, కాలేజీలను పూర్తి చేయకుండా పీపీపీ కింద ప్రైవేటు పరం చేస్తే అది మంచిదని ఒక వర్గం మీడియా ప్రచారం చేస్తుందంటే మన రాష్ట్ర ప్రజలను ఆ మీడియా ఎంత మోసం చేస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలపైనే ఉంది. ఇలాంటి మీడియాల వలన ప్రజలకు చాలా నష్టం కలుగుతుంది. రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలిసే అవకాశం లేకుండా ఒక వర్గం మీడియా చేస్తుంది. ప్రజలు ఈ విషయాన్ని గమనించాలి. మొత్తానికైతే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే ఖచ్చితంగా పోరాటాలు చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. ప్రైవేటు పరం చేస్తే కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు ప్రజల్లో వస్తుంది. దీనిపైన ప్రభుత్వం మరోసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కొన్ని మీడియాలు ప్రత్యేకంగా కథనాలు రాస్తున్నాయి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసేది మంచి పని అని, కానీ అది తప్పు. ఎనిమిది వేల కోట్లు పెట్టుబడి పెడితే పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి. మన రాష్ట్రంలో చాలామంది విద్యార్థులు మెడిసిన్ చదివే అవకాశం వస్తుంది. ఇది ప్రభుత్వం గుర్తించాలి. వ్యతిరేకంగా ప్రభుత్వానికి అనుకూలంగా ప్రచారం చేసే మీడియా కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. లేదంటే ప్రజలను మోసం చేసిన వారిగా మీరు నిలిచిపోతారు. దీనిపైన ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిన బాధ్యత ఉంది.